హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to CAR WORLD Karimnagar. ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి 2021 మోడల్ WagonR. ఇప్పుడు ఈ వెహికల్ వచ్చేసి టోటల్ షోరూమ్ ట్రాక్ ఉందండి. 30,000 తిరిగింది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ మొత్తం ఒకసారి వ్యూ చూపిస్తాను, చూడండి. వెహికల్ టోటల్ ఒరిజినల్గా ఉందండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఎక్కడ ఎలాంటి పార్ట్ రీప్లేస్ కాలేదండి. Total bumper to bumper original ఉందండి వెహికల్. బండితో నచ్చిన టైర్లు ఉన్నాయండి. 30,000 తిరిగింది. వెహికల్ నీట్ అండ్ కండిషన్లో ఉందండి. లేటెస్ట్ టైప్ 3 వర్షన్ అండి ఇది. ప్యూర్ పెట్రోల్ వెహికల్ అండి. అలాగే మీకు ఇప్పుడు ఇంటీరియర్ చూపిస్తానండి, చూడండి. వెహికల్ ఇంటీరియర్ లుక్ అండి. బ్రాండ్ న్యూ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. Out side fitting music system ఉందండి. కంపెనీతో నచ్చింది తీసేశారు, స్క్రీన్ పెట్టించారు. 30,000 తిరిగిందండి. ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంటుందండి వెహికల్లో. టోటల్ ఒరిజినల్గా ఉందండి వెహికల్. చాలా నీట్గా ఉంది, మెయింటైన్ చేశారు వెహికల్. స్టెప్ని కూడా బాగానే ఉందండి. 2000. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ ఫుల్ రివ్యూ చూసారు కదా మీరు మొత్తం. వెహికల్ ఎలాంటి టచ్అప్ కాలేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది. ఈ వెహికల్ 2021 మోడల్ టైప్ 3 WagonR అండి. ఈ వెహికల్ 30,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి వెహికల్. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 5,10,000 చెప్తున్నామండి. స్లైట్ బిట్ నెగోషియబుల్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద మా నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ ఫుల్ రివ్యూ చూసారు కదా మీరు మొత్తం. వెహికల్ ఎలాంటి టచ్అప్ కాలేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది. ఈ వెహికల్ 2021 మోడల్ టైప్ 3 WagonR అండి. ఈ వెహికల్ 30,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి వెహికల్. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 5,10,000 చెప్తున్నామండి. స్లైట్ బిట్ నెగోషియబుల్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద మా నంబర్ ఉంటుంది, కాల్ చేయండి.